రూపం కనిపించింది కేసీఆర్ నాయకత్వంలో మన యూనివర్సిటీల్లోని విద్యార్థులే అని చెప్పి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా అందువల్ల ఇవాళ మీరు కూడా రేపటి తరం నాయకులు కేసీఆర్ గారు ఎంతో మందిని ఆనాటి విద్యార్థి నాయకులను ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా కార్పొరేషన్ చైర్మన్లుగా కమిషన్ మెంబర్లుగా ఉన్నతమైన స్థానానికి ఆనాడు కేసీఆర్ గారు తెచ్చారు వాళ్ళందరూ ఎవరో మీకు తెలుసు ఇక్కడే ఉన్నారు నాయకత్వంలో మీలో కూడా రేపు తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మీలో కూడా రేపు కాబోయే కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు ఎమ్మెల్యేలు ఉన్నారు ఎంపీలు ఉన్నారు మున్సిపల్ చైర్మన్లు ఉన్నారు నాయకత్వం ఎక్కడి నుంచో పుట్టదు మీ నుంచే విద్యార్థుల్లో నుంచే నాయకత్వం పుట్టింది యువత నుంచే నాయకత్వం పుట్టుతుంది అందువల్ల మిత్రులారా మీరు కూడా తెలంగాణ అస్తిత్వాన్ని తెలంగాణ భవిష్యత్తును మనం ముందుకు తీసుకొని పోవాలి బాగా అర్థం చేసుకోవాలి కేసీఆర్ గారు ఒక గొప్ప విజనరీ నాయకుడు ఎందుకంటే నాకు బాగా గుర్తుండే ఒకసారి రాష్ట్రం ఏర్పడ్డ తొలినాళ్లలో ఒక మీటింగ్ ఏదో జరుగుతూ ఉంది నేను మంత్రిగా ఉన్నాను అధికారులు కేసీఆర్ గారికి చాలా విషయాలు చెప్తా ఉండే సార్ ఇక్కడ సివిల్ సప్లైస్ లో స్కామ్ అయింది ఇందిరమ్మ ఇండ్లలో స్కామ్ అయింది ఏదో ఇక్కడ భూముల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు స్కామ్ చేశారు అని చాలా వివరాలు చెప్తా ఉండే నేను ఆ మీటింగ్ లో ఉన్నాను కేసీఆర్ గారు ఎంత గొప్ప మాట అన్నారంటే ఎన్నో త్యాగాల పునాదుల మీద తెలంగాణ తెచ్చుకున్నా దశాబ్దాల కళ తెలంగాణ నిజమైంది నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి నేను కృష్ణా గోదావరి నీళ్లను తెలంగాణ బిల్లలోకి మలపాల్సిన బాధ్యత నా మీద ఉంది తెలంగాణ ప్రజల ఆశలను ఆకాంక్షల్ని నిజం చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది నేను ఈ చిల్లర పనులు నేను చేయను చట్టపరంగా ఏం చేయాలనో మీరు చేసుకోండి కానీ కాంగ్రెస్ వాళ్ళ మీద కేసులు పెట్టుడు తగవట్టుడు లోపలేసుడు ఈ చిల్లర వ్యవహారం నేను చేయను నేను పద్నాలుగేళ్లు పోరాడి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన నా పని అంతా కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి మీద ఉంటుంది ప్రజల ఆకాంక్షల మీద ఉంటది అని చెప్పిన గొప్ప నాయకుడు కేసీఆర్ కేసీఆర్ ఏ రోజు కూడా పగ ప్రతీకారం కుట్రలు చేయలేదు నేను రేవంత్ రెడ్డి ఏం చేస్తుందో మీ అందరికీ తెలుసు అది నేను లాస్ట్ లో చెప్తాను కానీ ఈరోజు మన ఉద్యమ ట్యాగ్లైనే నీళ్లు నిధులు నియామకాలు కేసీఆర్ గారు ఎంతో ప్రయత్నం చేసి తెలంగాణ భూభాగం మీద కృష్ణా గోదావరి నీళ్లను పాలించింది మన నీళ్లు మన హక్కును కాపాడే ప్రయత్నం కేసీఆర్ గారు చేశారు నిధులు తెలంగాణ బిడ్డలకే దక్కే విధంగా రాష్ట్రం ఏర్పడ్డ నాడు అరవై రెండు వేల కోట్ల బడ్జెట్ ఉంటే మొన్న మనం దిగిపోయే నాడు మూడు లక్షల కోట్లకు రాష్ట్ర ఆదాయాన్ని పెంచింది కూడా కేసీఆర్ గారు నియామకాలు తెలంగాణ బిడ్డైతే ఉద్యోగాలు దక్కాలని తొంభై ఐదు శాతం నియామకాల్లో లోకల్ రిజర్వేషన్ తెచ్చింది కేసీఆర్ చాలా మంది ఉద్యోగాలనగానే ఒక తప్పుడు ప్రచారం చేస్తుంటారు